మన తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం 60% వర్షాధారంగానే కొనసాగుతుంది. సాలీనా వర్షపాతంలో 78 నుంచి 80% వర్షపాతం కేవలం 4 నెలల్లోనే, అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కురుస్తుంది. అయితే వర్షాధార వ్యవసాయంలో
ఋతుపవనాలు సరియైన సమయానికి రాకపోవటం,
పంట మధ్య లేక చివరి దశలలో కొన్ని రోజులు లేక వారాలు వర్షాలు రాక బెట్ట పరిస్థితులు ఏర్పడటం వలన పంటలు దెబ్బతిని రైతులు విపరీతంగా నష్టపోతున్నారు. అలాగే కొన్ని సందర్భాలలో తక్కువ సమయంలో అధిక వర్షపాతం కురవటం లేక తుఫాను ప్రభావం వలన ఎడతెరిపి లేకుండా వర్షాలు రావటం వల్ల లోతట్టు ప్రాంతాలలో ఉన్న పంటలు ముంపుకు గురవటం వలన కూడా పంటలు దెబ్బతింటున్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో వానాకాలంలో సాగు చేసేటువంటి పంటలలో సుమారు 55 నుంచి 60% వరకు పత్తి, సోయా చిక్కుడు, మొక్కజొన్న, జొన్న, కంది మొదలగు పంటలు సాగవుతున్నాయి. ఈ మధ్యకాలంలో వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వలన ఈ వర్షాధార పంటలు ఏదో ఒక కీలక దశలలో బెట్టకు గురి కావటం వలన పంట నష్టాలు జరుగుతున్నాయి. దీనితో పాటుగా కొన్నిసార్లు తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు కురియటం వలన కూడా పంటల్లో నష్టాలు జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితులలో మనకు ఈ వర్షాధార సాగు క్రింద ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిలో నీటి కుంటలు ఎంతైనా అవసరం.
వర్షాధారిత ప్రాంతాలలో వర్షపు నీటిని నీటి కుంటల్లో నిల్వ చేసి కీలక దశల్లో 1 లేక 2 రక్షక తడులు ఇవ్వటం ద్వారా వర్షాధార పంటలను కాపాడుకుని అధిక దిగుబడులను సాధించవచ్చు. నీటి కుంటల నిర్మాణం. నీటి కుంటలను 1 లేదా 2% లేక అంతకంటే ఎక్కువ ఏటవాలు ఉండి భూమిలోతు 1 మీటర్ వరకు ఉన్న ప్రాంతాల్లో చౌడులేని భూములను ఎంచుకుని ఏటవాలుకు దిగువ భాగంలో నిర్మించుకోవాలి. సాలీన వర్షపాతం 750 మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు
500 క్యూబిక్ మీటర్లు
లేక అంతకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న నీటి కుంటలు నిర్మించుకోవాలి. అలాగే 500 నుంచి 750 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసే ప్రాంతాలలో
250 నుంచి 500 క్యూబిక్ మీటర్లు
సామర్థ్యం గల నీటి కుంటలను నిర్మించుకోవాలి.
ఆయా ప్రాంతాలలో కురిసేటటువంటి వర్షపాతాన్ని బట్టి ప్రతి హెక్టారు పరివాహక ప్రాంతం నుండి నీటిని సేకరించి నిలుచుకోవటానికి దాదాపుగా 250 నుండి 500 క్యూబిక్ మీటర్ల పరిమాణం కలిగినటువంటి నీటి కుంటలు అవసరం ఉంటుంది.
నీటికుంట లోతు 2.5 నుంచి 3.5 మీటర్ల లోతు వరకు ఉండే విధంగా చూసుకోవాలి. నీటికుంటకు ముందు ఒక ప్రవేశ మార్గం ఇన్లెట్ మరియు దానికంటే ముందు ఒండ్రుమట్టి సేకరించే గుంత సిల్ట్ ట్రాప్ ఏర్పాటు చేసుకోవాలి. దీనితో పాటుగా నీటికుంట నిండిన తర్వాత అధిక నీరు బయటికి పోవటానికి ఒక అవుట్లెట్ను ఏర్పాటు చేయాలి. ఎప్పటికప్పుడు నీటి పరిమాణం తెలుసుకోనటానికి నీటికుంట మధ్యలో ఒక స్కేలుని ఏర్పాటు చేయాలి. నీటికుంటలో వర్షపు నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి
500 మైక్రాన్స్ మందం కలిగిన geo membrane sheet
HDPE లేదా 250 GSM కలిగిన తో లైనింగ్ చేయాలి.
silpaulin sheet
వీటి జీవితకాలం 10 నుంచి 12 సంవత్సరాలు. నిర్వహణ మరియు నీటి కుంటల్లో తరచుగా ఒండ్రుమట్టి వచ్చి చేరటం వలన నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతుంది.
సిల్ట్ ట్రాప్
కాబట్టి 5 నుంచి 10 సంవత్సరాలకు ఒకసారి ఒండ్రుమట్టిని తీసి పంట పొలాలకు వేసి భూసారం పెంచుకోవచ్చు. నీటి కుంటల్లో పెరిగే శైవలాల వలన ఏర్పడే పాచి లేక పాకర్ను నియంత్రించడానికి కాపర్ సల్ఫేట్ 1 ppm లేదా డిఆల్గే 1 ppm పొడి మందును చల్లాలి. ఉపయోగాలు: వర్షాభావ పరిస్థితుల్లో విత్తనాలను సరైన సమయంలో విత్తటానికి, పంటల కీలక దశల్లో రక్షక తడులను ఇచ్చి దిగుబడి పెంచటానికి, సాలు విడిచి సాలు పద్ధతుల్లో గాని, తుంపర లేదా బిందు సేద్య పద్ధతిలో గాని నీరు ఇవ్వటం వలన 50 నుంచి 70% వరకు దిగుబడి పెరుగుతుంది.
నీటి కుంటలలో నిల్వ ఉంచిన నీరు చాలా విలువైనది కాబట్టి ఈ నీటిని పంటలకు రక్షక తడులు ఇచ్చేటప్పుడు సాంప్రదాయ పద్ధతులను కాకుండా తుంపర మరియు బిందు సేద్య పద్ధతులను వినియోగించినట్లయితే తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో రక్షక తడులు ఇచ్చి అధిక దిగుబడి మరియు అధిక నీటి వినియోగ సామర్థ్యం పొందడానికి అవకాశం ఉంటుంది. నీటి కుంటలను వివిధ ఆకారాలలో నిర్మించుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ ట్రెపీజియం ఆకారం కానీ లేక దీర్ఘచతురస్రాకారంలో కానీ నీటి కుంటలు నిర్మించుకున్నట్లయితే వాటి యొక్క యాజమాన్యం సులువవుతుంది.
మొక్కజొన్నలో ఏ దశలో అయినా, కందిలో పూత దశ కంటే ముందు మరియు గింజ అభివృద్ధి చెందే దశల్లో, పత్తి, ఆముదంలో పూత దశ మరియు గింజ కట్టే దశల్లో రక్షక తడులు ఇవ్వాలి.
నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో
పాడి పశువులు నీరు త్రాగటానికి, సస్యరక్షణ మందులు పిచికారీ చేయటానికి, ఉద్యానవన పంటలకు మరియు కూరగాయ పంటలకు నీరు ఇవ్వటానికి, చేపలు మరియు రొయ్యల పెంపకం ద్వారా అదనపు ఆదాయం సంపాదించటానికి, జీవవైవిధ్యం పెంచటానికి బహుముఖ ప్రయోజనాలున్న నీటి కుంటలను ఉపాధి హామీ పథకం ద్వారా ప్రభుత్వ సహాయంతో నిర్మించి వాననీటిని సంరక్షించి రైతులు వర్షాధార పంటల్లో అధిక ఉత్పాదక మరియు నికర ఆదాయం సాధించవలసిందిగా కోరుతున్నాం.
గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నీటి కుంటలను నిర్మించుకోలేని ప్రాంతాలలో రైతులు సొంత ఖర్చుతో ఈ నీటి కుంటలను జేసీబీ సహాయముతో నిర్మించుకోవచ్చు. అయితే 250 క్యూబిక్ మీటర్ల పరిమాణం ఉన్న నీటి కుంటలను తవ్వటానికి జేసీబీ సహాయంతో దాదాపుగా 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా అక్కడ తోడిన మట్టిని వేరే ప్రాంతానికి రవాణా చేయడానికి 8 నుంచి 10 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఈ నీటి కుంటలను తవ్విన తర్వాత అలాగే వదిలేస్తే వర్షపు నీరు త్వరితగతిన భూమిలోకి ఇంకిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ నీటి కుంటలను 500 మైక్రాన్స్ HDPE Jio membrane షీట్తో లైనింగ్ చేయుటకు మరొక 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విధంగా 250 క్యూబిక్ మీటర్ల పరిమాణమున్న నీటి కుంటను నిర్మించాలంటే దాదాపుగా 45,000 నుండి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాదాపుగా 5% వరకు భూమిని కోల్పోవలసి రావటం వలన కొంతమంది రైతులు కొన్ని ప్రాంతాలలో నీటి కుంటల నిర్మాణానికి విముఖత చూపుతున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 20,000 నీటి కుంటలను నిర్మించినట్టుగా ప్రభుత్వ లెక్కలు అంచనా. కాబట్టి నీటి కుంటలను నిర్మించి తద్వారా అధిక లాభాలు పొందుతున్న రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి వర్షాధారంగా పంటలు పండించే రైతులు పెద్ద ఎత్తున ఈ నీటి కుంటలను నిర్మించి తద్వారా వర్షపు నీటిని నిల్వ ఉంచి బెట్ట పరిస్థితుల్లో పంటలకు రక్షక తడులిచ్చి అధిక దిగుబడి మరియు రాబడి పొందాలని చెప్పేసి మేము కోరుచున్నాము. ఈ నీటి కుంటలు నిర్మించుకోవడం వలన వరద నీటి ఉధృతిని తగ్గించడమే కాకుండా నేల కోత గురి కాకుండా కూడా మనం కాపాడవచ్చు.
ఇబ్రహీంపూర్లో 21 ఫామ్ పాండ్లు ప్రధానమంత్రి కృషి సించాయి యోజన ద్వారా రైతులకు ఇప్పించడం జరిగింది. ఫామ్ పాండులో 7,50,000 లీటర్లు స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. రామాంజనేయులు సార్ గారు రైతులకు నీటి యాజమాన్యము, ముఖ్యంగా ఫామ్ పాండ్ ద్వారా ఎన్ని లాభాలు పొందవచ్చు అన్న విషయాన్ని ట్రైనింగ్స్ 2-3 వర్క్షాప్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు వర్ష ఆధారితంగా పత్తి మరియు మక్క పండించేవాళ్ళు. ఈ ఫామ్ పాండ్ ద్వారా వారికి లైఫ్ సేవింగ్ ఇరిగేషన్ ఈ పంటలకు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 30% దిగుబడి అనేది పెరిగింది. వర్షాలు అధికంగా ఉన్నప్పుడు చూసినట్లయితే ఈ ఫామ్ పాండ్ ద్వారా నీళ్ళు అధికంగా ఉండడం వల్ల రైతులు దీంట్లో చేపల పెంపకం చేసి అదనపు ఆదాయం కూడా పొందుతున్నారు. ఆదాయాన్ని ఎలా పెంచుకోవచ్చు అన్న విషయాన్ని సార్ గారు మనకు రైతులకు బాగా వివరించడం ద్వారా 21 మంది రైతులు సంతోషంగా తమ యొక్క పంటను పండించుకుంటున్నారు.
అంతకుముందు మాకు వర్షాలు పడక వర్షాధారమైన పత్తి ఉంది కాబట్టి మాకు దిగుబడి తక్కువ వచ్చేది. కానీ పాంపౌండ్తో మాకు డ్రిప్ ద్వారా మేము పత్తికి పెట్టుకుంటే 30% దిగుబడి దాకా ఎక్కువ వస్తుంది.
అట్లే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు దాంట్లో చేపల పెంపకం జరుగుతుంది. దానివల్ల కూడా అధిక దిగుబడి వస్తుంది.
రైతులకు, విద్యార్థులకు, అధికారులకు శిక్షణా కార్యక్రమాలు మరియు విజ్ఞాన విహారయాత్రలు నిర్వహించి నీటి కుంటల ద్వారా వర్షపు నీటి సంరక్షణ మరియు సమర్థ వినియోగం గురించి అవగాహన కల్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.